దయాకర్ గారు చెప్పండి.
ఒక ఒక హామీ ఇవ్వగలను. మీ మాదిరిగా లిక్కర్ కేసులో తప్పు చేసినట్టు కాంగ్రెస్ పార్టీ చెయ్యదు, గుర్తుపెట్టుకోరు. కవితను ఎంత మేరకు సిబిఐకి తీసుకుపోయి విచారణ పేరు మీద చేసి డ్రామాను నడిపి మేము అరెస్ట్ చేస్తున్నట్టు ఉండదు.
అంటే మీరు ఏం చేసినా సీదా డైరెక్టేనా?
మీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఉన్నారు.
డైరెక్టేనా
ఏది ఈ సిబిఐ కేసు కోరుతున్నారు కదా, పదిహేడు పదిహేడు అనుమతుల్లో ఫీజిబిలిటీ రిపోర్ట్లో ఏ మంత్రి ఎక్కడ ఎందుకు ఇచ్చిండో కూడా మీరు కూడా ముద్దాయిలుగా ఉన్నారు, తొందరపడకండి.
బీజేపీ వాళ్ళ?
ఊరికనే సిబిఐకి రాయి సిబిఐ ఆయన కూడా తొందరపడుతూనే ఉండు కిషన్ రెడ్డి.
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో ఆ రకమైనటువంటి ఎక్కడ కూడా ఆస్కారం లేదు.
ఎందుకు తొందర మీకు? ఇలా ఫారెస్ట్ పర్యావరణ అనుమతులు రావాలి, ఎక్కడి నుంచి ఇచ్చిర్రు మీరు? ఇలా ఒక నేను నాకు తెలిసి నాకున్న ప్రైవేట్ సమాచారం చెప్తా, అది భూపాలపల్లి నుంచి ధర్మపురి వరకు అది coal belt ఏరియా.
నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో అది మీరు ఊహిస్తున్నారు.
కోల్ బెల్ట్ ఏరియాలో అండర్ మైన్గా ఉన్న
నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో ఆ రకమైనటువంటి
ఓకే ఓకే శంకర్
కోల్ని
పరిస్థితి ఉంటుందా
గారు ఒక్క నిమిషం.
కాదు, అండర్ మైన్గా ఉన్న కోల్ని కూడా మీరు కనీస పరిశీలన చేయకుండా ఎవడు వాడిచ్చింది, ఎందుకు కుంగిపోయింది, ఇసుక మేటలు కట్టిండ్రు అంటుండ్రు ఒక ఆయన.
సరే, ఆ టెక్నికాలిటీస్ ఏంటని దర్యాప్తులు తేలుతాయి. మీ పాయింట్ ఏంటంటే
నేనేమంటున్నా అంటే
సార్?
మీరు ఇంకు ఇంకు లేదా పెన్నులో ఆయన అడుగుతుంది ఒకటే, రాయటానికి ఏంది ఇంత టైం ఎందుకు, ఇరవై ఆరు రోజులు ఎందుకు, పేపర్ మీద రాసేస్తే అయిపోయాయి కదా.
నేనేమంటున్నా ఇంకు కొరకు కాదు కాదు ఇంకు కొరకు వెతుకుతుంటే లింకు దొరికింది. ఇన్నరా మీరు? వాళ్ళేమి శుద్ధపూసలు లెక్క లేరు. ఎందుకు ఆ మాట చెప్తున్నా? కేంద్ర మంత్రులు వచ్చి శబాష్ కాళేశ్వరం బాగున్నది, ఇంకా ఇక్కడున్న పాత గవర్నర్ కాళేశ్వరరావు గారు అన్నాడు ఆయన, ఎవరు నరసింహారావు గారు కేసీఆర్ని. అరే మీకు ఇంత సోయి ఉన్నది, మీకు పర్మిషన్స్ ఇచ్చినోడెవడు, మీకు ఏ ఏ శాఖ నుంచి ఎట్లొచ్చినాయి, మీరు ఆ ఆ ఏరియాలో గంత పెద్ద ప్రాజెక్టు వంద టీఎంసీలు ఉండేది మేడిగడ్డకి ఎట్లు ఇస్తారు?
అప్పుడు బీజేపీని కూడా ఎక్స్పోజ్ చేయొచ్చు కదా, మీరు opportunities ఎందుకు వదులుకుంటున్నారు?
That's what to నేనేమంటున్నా అంటే మంత్రుల కమిటీ ఇంత సీరియస్గా రెస్పాండ్ అయ్యి స్వయంగా మంత్రులే వెళ్ళి పరిశీలించి ఏమంటాడు
అసలు మూడో రోజు అసెంబ్లీలో ఎందుకు పెట్టలేదని అడుగుతున్నాడు ఆయన. మూడో రోజు అసెంబ్లీలో మీరు ఆ పత్రం ఎందుకు పెట్టలేదు, ఆ పత్రం ఆపేయడానికి కారణం ఏంటని అంటున్నాడు.
పవర్ పాయింట్ వారికి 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 చెప్పాలి, శంకర్ గారికి తెలియదు అంటే తెలియదంటే దాని మీద ఇదే శ్రవణ్ గారు, ఇదే ఎవరు మా ఉత్తమ్ గారు, on that day P C C chief ఆయన శ్రవణ్ గారు ప్రజెంటేషన్ ఇచ్చే దామోదర రాజనరసింహ గారి ఇంట్లో మేమందరం కలిసి చేసింది అది. అట్లనే కేసీఆర్ ఎట్లా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు, మేడిగడ్డ ఈడ సుందిల్ల ఈడ తొమ్మిది ఎట్టి నుంచి ఇట్లా రావాలని ఒక డ్రామా ప్లే చేసింది కదా. మీ అవినీతి కూడా ప్రతి గడ్డలో ఏం జరిగిందో రేపు ఉత్తమ్ గారు చెప్తారు, తొందరపడకండి. ఆ రోజు సిబిఐని వేస్తారా, లేకపోతే సిట్టింగ్ జడ్జితో వేస్తారా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో వేస్తారా, అది మీరు తేల్చుకుందరు. ఇంక మీరేం ఎంపీ ఎలక్షన్ల కొరకు మరీ బీఆర్ఎస్ వాళ్ళ కంటే ఎక్కువ తొందరపడకండి. మీ వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో, మీ వాళ్ళ యొక్క పాత్ర కూడా ఉన్నది. మీ మంత్రులు అట్లా పర్మిషన్స్ ఇచ్చిన వాళ్ళు మీరు కూడా లయబులే. ఎట్లా ఒక ప్రాజెక్టు కుంగిపోద్దని నాలుగు సంవత్సరాలకు ఇసుకపేట మీద కట్టమని ఇస్తాడా? ఫిజిబిలిటీ రిపోర్ట్స్ కాస్ట్ బెనిఫిట్
ఫెడరల్ వ్యవస్థలో.
బాలశంకర్ గారు మీ వాళ్ళు.
చూసుకోరా?